హన్మకొండ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా యూనివర్సిటీ సిఐ రవికుమార్ మాట్లాడుతూ బతుకమ్మ దసరాకి అన్ని బందోబస్తు ఏర్పాట్లు చేశామని, మహిళలు సంతోషంగా జరుపుకునే పండగ ఇది. ప్రజలందరూ ఊర్లోకి వెళ్తుంటారు, వస్తుంటారు కాబట్టి అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు రవీందర్, శ్రీకాంత్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్ గా. ముఖ్యంగా కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ తరఫున నేను మన ప్రజలందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ ముఖ్యంగా ఏంటంటే దసరా పండుగ కానీ బతుకమ్మ రోజు కానీ మా వాళ్ళందరూ కూడా బందోబస్తులో బిజీగా ఉంటారు కాబట్టి ముందే వాళ్ళను బతుకమ్మ ఆడుకునే విధంగా వాళ్ళకు ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈ రోజు అడ్వాన్స్ గా ఆడుకుంటారు కాబట్టి మళ్ళీ బతుకమ్మ పండుగ రోజు మేము అందరికీ ప్రజలందరికీ బందోబస్తు ఏర్పాటు చేసి వాళ్ళకందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవడం కోసము మేము మా స్టేషన్ లో ఉన్నటువంటి స్టాఫ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ రోజు ఆడుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు మేము బందోబస్తులో విధులో ఉండి మేము ఆడుకోవడం అనేది కుదరదు కాబట్టి వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ప్రజలందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి ఏమనగా ఈ బతుకమ్మ సందర్భంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లో కానీ మీరు ఊరికి వెళ్తున్నప్పుడు కానీ మీరు ఇక్కడ ఆడొచ్చు, కొంతమంది మీ విలేజ్ లలోకి వెళ్ళి ఆడతారు కాబట్టి ఆ మీరుకున్నటువంటి నగదు కానీ విలువైన బంగారు ఆభరణాలు కానీ మీరు బ్యాంకులలో పెట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే బతుకమ్మ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా గుంపులు గుంపులుగా వెళ్ళి రావడం అట్లా చేయాలి. ఎందుకంటే చైన్ స్నాచింగ్ కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మా వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ సార్ కూడా ప్రజలందరి కోసం ముందస్తుగా వన్ వీక్ నుంచి వెళ్ళి ఈ పాంప్లెంట్స్ అన్ని తయారు చేయించి అందరు కూడా పంపించడం జరిగింది. ఊరికి వెళ్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి మేము అందరికీ కాలనీలకు వెళ్ళి పాంప్లెంట్స్ అన్ని కూడా పంపించడం జరిగింది. ఆ తర్వాత వాట్సాప్ గ్రూపులలో కూడా చాలా గ్రూప్స్ అన్ని కాలనీలలో షేర్ చేయడం జరిగింది. ఏ విధమైన చర్యలు తీసుకుంటే దొంగతనాలకు నివారించవచ్చు, దొంగల పడే పడ్డా కానీ వాళ్ళకు ఎటువంటి విలువైన వస్తువులు పోగొట్టుకునే విధంగా పోగొట్టుకోకుండా ఉండే విధంగా మేము చాలా వారం రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నాము. మా సిపి గారు దీని గురించి పది రోజుల నుంచి పాంప్లెట్స్ పంచడం, కాలనీలకు వెళ్ళి అవేర్నెస్ చేయడం ఇవన్నీ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దసరా మరియు బతుకమ్మ పండుగ జరుపుకునే విధంగా సంతోషంగా జరుపుకోవాలని కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ తరఫున, వరంగల్ కమిషనరేట్ తరఫున మరియు తెలంగాణ పోలీస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయింది. ముందుగా వరంగల్ కమిషనరేట్ సిపి సార్ గారికి మరియు D C P D C P madam and A C P sir మరియు మా మా పోలీస్ స్టేషన్ కేయూసి సిఐ సార్ గారికి మాకు ఈ అవకాశం కల్పించినందుకు ముందుగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మేము ముఖ్యంగా ఈ పండుగ అనేది, బతుకమ్మ పండుగ అనేది మహిళల పండుగ. సో మేము పోలీస్ విధి విధి నిర్వహణలో ఉండగా మేము ప్రజలకి ఈ బతుకమ్మ ఫెస్టివల్ లో బందోబస్తులో ఉండడం జరుగుతుంది. కాబట్టి మాకు కూడా ఈ పండుగ సెలబ్రేషన్ జరుపుకోవాలని ముందస్తుగానే మా స్టేషన్ లో మా సిఐ సార్ గారు అవకాశం ఇచ్చి మాకు ఈ పండుగను జరుపుకోవడానికి అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు. అలాగే మేము ఈ పండుగ సెలబ్రేషన్ లో భాగంగా మేము ప్రజలతో పాటు మేము ఈ ఉత్సవాలను జరుపుకున్నాము. కాబట్టి మాకు ఈ అవకాశం కల్పించినందుకు C P sir and D C P, A C P sir మరియు మా స్టేషన్ సిబ్బంది అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.